పంచభూతలింగాలు ఎక్కడున్నాయో వాటి విశిష్ట గురించి మీకు తెలుసా? పృథ్వీలింగం, జలలింగం, ఆకాశలింగం, అగ్నిలింగం, వాయులింగం. వీటిని పంచభూతలింగాలు అని అంటారు. వీటిలో మొదటిది పృథ్వీలింగం. ఇది మట్టి లింగం, కంచిలో ఉంది. ఇక్కడ మహాదేవుడు ఏకాంబరేశ్వరుడుగా వెలిసాడు. ఈ లింగాన్ని పార్వతీదేవి ప్రతిష్ఠించింది. అక్కడున్న అమ్మవారిని కామాక్షిదేవి అని అంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఒకటి. రెండోది ఆకాశలింగం. ఇది తమిళనాడులో చిదంబరం అనే ఊరిలో ఉంది. ఆకాశలింగ దర్శనం రహస్య వలె ఆకాశంలాగా శూన్యంగా కనబడుతుంది. ఇక్కడ లింగ దర్శనం ఉండదు. అందుకే చిదంబర రహస్యమని పేరు వచ్చింది. ఇక్కడ నటరాజస్వామి, శివకామి సుందరీదేవి మాత్రమే ఉంటారు. మూడోది జలలింగం. ఈ లింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వల్ల ఈ లింగాన్ని జలలింగం అని అంటారు. ఇది తమిళనాడులో ఉంది. తిరుచినాపల్లి అనే ఊరి సమీపంలో జంబుకేశ్వర అనే ఊరిలో ఉంది. ఇక్కడ స్వామివారు జంబుకేశ్వరుడు, అమ్మవారు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతకం నివారణ కోసం మహాదేవుడు ఇక్కడ జంబుకా వృక్షం కింద తపస్సు చేసినందుకు శివుడికి జంబుకేశ్వరుడు అనే పేరు వచ్చింది. నాలుగో లింగం అగ్నిలింగం. ఇది తమిళనాడులో ఉన్న అరుణాచలంలో తిరు అన్నమలై ఊరిలో జ్యోతిర్లింగంగా వెలిసాడు. అరుణాచలం శిఖరంపై అగ్నిలింగంగా ఉద్భవించి తేజోలింగం అయ్యాడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు. ఐదవది వాయులింగం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి దగ్గరలో శ్రీకాళహస్తి అనే ఊరిలో వెలిసాడు. ఇక్కడ శివుణ్ణి శ్రీకాళహస్తీశ్వర అని అంటారు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసులాంబ. ఇక్కడ శివుడు సాలిపురుగు, పాము, ఏనుగుని తనలో ఐక్యం చేసుకున్నందుకు ఈ ఊరికి శ్రీకాళహస్తి అని, అలాగే శివుడికి శ్రీకాళహస్తీశ్వర అని పేరు వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఓం నమః శివాయ అని కామెంట్స్ లో తెలపండి.